ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకున్న భారత్ న్యూజిలాండ్పై ఘన విజయం. జయహో భారత్ అంటున్న తెలుగు తమ్ముళ్ళు. ఐసీసీ ట్రోఫీని టీమిండియా కెప్టెన్ రోహిత్ గారు రికార్డ్ అద్భుతంగా ఉంది. చివరి మూడు టోర్నమెంట్లలో భారత్ ఒకే ఒక మ్యాచ్ ఓడిపోయింది. అది రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ ఫైనల్. మొత్తం ఇరవై నాలుగు మ్యాచ్ల్లో ఇరవై మూడు గెలిచింది. లిమిటెడ్ ఓవర్లు ఐసీసీ ఈవెంట్ల అత్యధిక విన్నింగ్ పర్సంటేజ్ ఉన్న కెప్టెన్ రోహిత్ శర్మ గారు నైంటీ పర్సెంట్. రోహిత్ శర్మ ఫ్యాట్గా ఉన్నారు, ఆయన కెప్టెన్సీ మెప్పించలేదంటూ వచ్చిన వార్తలకి జట్టు ఛాంపియన్ ట్రోఫీని గెలవటంతో ఇప్పుడు మిమ్మల్ని మెప్పించారా అంటున్నారు తమ్ముళ్ళు. ఫ్యాట్గా ఉన్నారా లేదా కాదు, పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూడాలి అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. మ్యారేజ్ ఫంక్షన్ హాళ్ళల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పిక్చర్స్ వేయాల్సిన ఎల్ఈడి స్క్రీన్ల మీద ఎలా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు చూడండి. క్రికెట్ వేయించుకొని జయ హో భారత్.